ए कि नहीं ए सूर्या अरे तू अभी तक इधर ही है सर क्या मुश्किल हो चुकी है तो एकड़ो नतेले सर अरे तू चल अभी ढूंढ लेते हैं मैं पता कर लेता हूं तुम इधर ही रुकना हां कहां से इंडियन सिटीजन रजिस्टर ओके सर ये लीजिए सूर्या फैशली सेफ तन बारंगा एकड़ने दिस सर प्लीज बोलकाता में है పాపా అరే సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా తను రాలేదు ఈవెంట్ ఆన్ రోడ్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మ కూడా తెలీదు అంకు కాసేపు సరే ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా సూర్య అనేవాడు ఇంకా నా జీవితంలో నేను గాక్కలేడు వైషు ఎక్కువ ఆలోచించకు నేను యూరోప్ వెళ్ళిపోతాను శైలు యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి యూ నీట్ ఆక్యుపై యూర్ సెల్ఫ్ విత్ సంథింగ్ సరే రేపు మాట్లాడదాం ఓకే యూ టేక్ రెస్ట్ సూర్యా అంటే వైశల్యం ఉందా కాలేజ్కి వెళ్ళి Sir. on such short notice. You are welcome, Vaishali. <laughs> you have been a good student of this college. Thank you, sir. Okay. okay. Thank you. It is just matter of time, Vaishu. Trust me. If you do, illa muchko ta Suryani. I have already moved on. Vaishali ma'am, kaise ho? bahut saal ke baad. Surya bhai, Vaishali madam abhi railway station nikal gaya. Yeah, I know. Vaishu. సూర్య బతికి బయటపడ్డాను కదా తను కన్సోల్ చేయడానికి వచ్చినట్టున్నాడు లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చింటాడు తన అబద్ధాలని భరించి నాకు లేదు నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి ప్లీజ్ నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ సారీ నీ ఫ్రెండా హాయ్ వైశాలి ఓ నైస్ నాకు లేట్ అవుతుంది హల్దీ బాయ్ అండి ఓయ్ నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను ఫీల్ అయ్యా పద్మ అంటే అమ్మ వైషు మర్చిపోయావా చా ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందామని గానే చేసుకుని ఉంటే అయిపోయేది ఇప్పటికీ లేట్ అవ్వాలా పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వైషు వచ్చే ప్లీజ్ ఎవరు పోస్ ను మనిద్దరికి పెళ్ళేంటి నీకెవరా ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు సూర్యా మాట్లాడ తప్పు నాదే ఆ రోజు విడిపోదా అంటో నాదే బుత్ అరే అంత మాత్రానికి నేను ఎవరో కూడా గుర్తుపట్టదా నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య తను మునుపటి వశాలి కాదు ఇప్పుడు అర్త్క్వేక్లో తలకి దెబ్బ తగలడం వల్ల షీ లాస్ పార్ట్ ఆఫ్ ఎ మెమరీ ఏంటి దీన్నే మెడికల్ టర్మ్స్లో రెట్రోగ్రేడ్ అమ్నీషా అంటారు అమ్నీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన తనకు గుర్తుకు రారు వాళ్ళల్లో నువ్వు ఒక్కడి సూర్య ఇప్పుడు తనకి నువ్వు ఎవరువో కూడా గుర్తులేదు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం సూర్య కనీసం నువ్వు కూడా

వినగానే వెళ్ళిపోయాడా యాక్చువల్లీ షాక్ అయ్యాడు అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా ఏయ్ ఇక్కడే ఉన్నావా ఎప్పుడొచ్చావు వినగానే వెళ్ళిపోయాడా పాపం జాలేసిందే ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు సంవత్సరం నుంచి తన ఆలోచనలేక నీ సో ఈజీలీ వైషు ఎప్పుడెప్పుడు కలుస్తానని నేపాల్కి వస్తే అబ్బా నేపాల్ రాలేదు సరే ఎప్పుడైనా వచ్చాడు కదా ఐ షుడ్ కన్సిడర్ ఇం వైషు వచ్చాడు మర్చిపోయాను అనగానే వెళ్ళిపోయాడు వైశు నీకు కావాల్సింది కూడా అదే కదా సూర్య అనేవాడిని నీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అవును వెళ్ళిపోవాలి కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుక హే చెప్పండి సూర్య ఏదో అన్నో అది ఎన్నిసార్లు చెప్పిన యువర్ జస్ట్ స్ట్రేంజర్ టు హర్ సూర్య అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అయితే నేను ఎదురుపడిన గుర్తుపట్టదుగా అది ఇందాకే చూశారుగా తన మెమరీస్ తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య ఎందుకు నవ్వుతున్నావు అంటే రేపటి నుంచి వైశాల్యం కొత్తగా ప్రేమించవచ్చు కదా అర్థం కాలేదు అర్థమవుతుంది తనకి రేపటి నుంచి